అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత మాజీ మంత్రి జోగి రమేష్ని జోగి రమేష్ గారిని సిట్ ఈరోజు ఉదయం అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం కుంభకోణంలో ఆల్రెడీ అరెస్ట్ అయిన జనార్దన్ రావు అండ్ జగన్మోహన్ రావు తదితరులు ఇచ్చిన వాంగ్మూలం మేరకు జోగి రమేష్ గారే ఈ మొత్తం నకిలీ మద్యం ముఠాకు కీలక నాయకుడు, ఆయనే సూత్రధారి, ఆయనే డబ్బులిచ్చి వీళ్ళందరి చేత నకిలీ మద్యం తయారు చేయించాడు అనేది వాళ్ళు చేసిన ఆరోపణ. దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలు ఇచ్చారు. జోగి రమేష్తో కలిసి తిరిగినవి, అతనితో కలిసి మాట్లాడినవి, అతనితో కలిసి మా అతనితో కలిసి వాట్సాప్ కన్వర్జేషను, అతనితో కలిపి బ్యాంకు లావాదేవీలు, సో ఇవన్నీ కూడా ఇవ్వడంతో సిట్ ఈ కేసులో పట్టు బిగించి ఈరోజు ఉదయం జోగి రమేష్ను అరెస్ట్ చేశారు. అయితే జోగి రమేష్ అరెస్టుతో సీన్ ఆగల. ఓవరాల్గా ఈ స్కామ్లో చూసుకుంటే ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే జోగి రమేష్ కుమారుడికి కూడా సిట్ నుంచి పిలుపు వచ్చింది. జోగి రమేష్ కుమారుడు ఎవరు? జోగి రమేష్కి ఇద్దరు కుమారులు ఉన్నారు, రాజీవ్ అండ్ రోహిత్. సో రోహిత్ను విచారించేందుకు అధికారులు ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఆల్రెడీ జోగి రాజీవ్ అగ్రిగోల్డ్ భూముల కేసులో లాస్ట్ ఇయర్ అరెస్ట్ అయ్యాడు. అగ్రిగోల్డ్ భూములను రికార్డులు తారుమారు చేసి సిఐడి జప్తు చేసిన అగ్రిగోల్డ్ భూముల్ని వీళ్ళు రికార్డులు తారుమారు చేసి అక్రమంగా వేరే వాళ్ళకి అమ్మేశారని, లబ్ధి పొందారని ఏదో ఆరోపణ ఉంది. దాని మీద ఆల్రెడీ జోగి రాజీవ్ని అండ్ అతను మరో రిలేటివ్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి వాళ్ళు బెయిల్ మీద బయట ఉన్నారు. సో ఇప్పుడు నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు. సో జోగి రమేష్ రెండో కుమారుడు జోగి రోహిత్కు అతని అకౌంట్ నుంచే లావాదేవీలు జరిగాయి అంటున్నారు. సో అతన్ని విచారణ రేపు సిట్టు కార్యాలయానికి రమ్మని నోటీసులు ఇచ్చారనమాట. అలాగే జోగి రమేష్ నివాసంలో ఈరోజు ఉదయం నుంచి కూడా ఫారెన్సిక్ నిపుణుల ఆధ్వర్యంలో తనిఖీలు జరుగుతున్నాయి. అతని బ్యాంక్ లావాదేవీలు, జోగి ఫ్యామిలీ మొత్తం, జోగి రాజీవ్ కావచ్చు, రోహిత్ కావచ్చు, జోగి రమేష్, వీళ్ళ ఫ్యామిలీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, వీళ్ళ ఫ్యామిలీకి ఉన్న కంపెనీలు, వీళ్ళ ఆర్థిక పరిస్థితి, వీళ్ళు మొదటి నుంచి ఎలా, ఇది మొత్తం సిట్ కాన్సన్ట్రేట్ చేసిందనమాట. సో ఈ తనిఖీల్లో సిట్ పోలీసులతో సహా ఎక్సైజ్ పోలీసులు, క్లూస్ టీము, ఫారెన్సిక్ నిపుణులు వీళ్ళందరూ పాల్గొని వీళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని హార్డ్ డిస్కులు, కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు, కొన్ని బ్యాంక్ పత్రాలు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఓవరాల్గా చూస్తుంటే ఈ నకిలీ లిక్కర్ స్కామ్లో జోగి రమేష్ గారు ఒక్కరే కాకుండా ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయ్యారేమో అనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి సిట్ ఆధారాలు కూడా సేకరించే పనిలో ఉంది. చాలా సీరియస్ ఇష్యూనే కాబోతోంది. ఎందుకంటే జోగి రమేష్ మొదటి నుంచి కూడా కాంట్రవర్సీనే. అతను మొదట కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత వైసీపీ నుంచి ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అలా గెలిచిన తర్వాత తనకు మంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడు గారి మీదకి సింగిల్గా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి బాగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడి, వైసీపీలో పెద్దల దృష్టిలో పడి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు పొంది మంత్రి పదవి తీసుకున్నారు. పోనీ మంత్రి పదవి తీసుకున్న తర్వాత తన శాఖకి ఏమైనా న్యాయం చేశారా అంటే ఆ న్యాయం చేయలే.
ఆయన సొంతంగా తనకు తాను న్యాయం చేసుకున్నారు. ఇదిలో ఇలా నకిలీ మద్యం ముఠాను పెంచి పోషించడం, ఈ భూముల మీద పడడం, ఇలా ఇవన్నీ ఎక్కువ చేసుకుంటూ వచ్చారనమాట. సో దాంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన అవినీతి మూలాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కదులుతూ వచ్చాయి. దాంతో ఆయన ఒకనొక సందర్భంలో డిఫెన్స్లో పడిపోయారు. డిఫెన్స్లో పడి లాస్ట్ ఇయర్ ఇదే టైంలో, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక నై నాలుగైదు నెలల తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సంప్రదింపులు కూడా జరిపారు. తన కమ్యూనిటీ నాయకులు కొంతమందితో అంతర్గతంగా భేటీలు పెట్టి తన మీదకి రాకుండా, తన మీద ఏ కేసులు రాకుండా, రాజకీయ ఒత్తిడి లేకుండా అవసరమైతే పార్టీ మారిపోవడానికి కూడా సిద్ధపడ్డారు. అప్పట్లో టీడీపీ మీద విపరీతమైన విమర్శలు వచ్చాయి. జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి మీద దాడికి ఇంటికి వచ్చాడు, అటువంటి వ్యక్తితో టీడీపీ అంతర్గతంగా చర్చలేంటి, అతన్ని పార్టీలోకి తీసుకుంటే ఊరుకోమని చెప్పి సోషల్ మీడియా కార్యకర్తలు విపరీతంగా టీడీపీ మీద విరుచుకుపడడంతో టీడీపీ ఆ చర్చలు కూడా అసలు జోగి రమేష్తో ఎవరు చర్చించొద్దు, అతనితో ఎవరు మాట్లాడొద్దు, అతని పార్టీలోకి వచ్చిన తీసుకోం అని చెప్పారనమాట. దాంతో జోగి రమేష్ గారికి ఇంకా వేరే పార్టీలో తనకు అవకాశం ఉండదు, ఇంకా చావోరేవో వైసీపీలోనే ఉండాలని చెప్పి వైసీపీలోనే ఉన్నారు. అలా వైసీపీలో ఉండాలి అంటే నోటికి పని చెప్పాలి, సైలెంట్గా ఉంటే కుదరదు. పార్టీ కార్యాలయం నుంచి వచ్చే ప్రతి టాస్క్ ఫాలో అవ్వాలి. చూడండి, ఆ స్క్విడ్ గేమ్ ఉంటుంది చూసారా, కొరియన్ వెబ్ సిరీస్, వాళ్ళు ఏంటి పైనుంచి టాస్క్లు ఇస్తారు, ఆ టాస్కులు ఫినిష్ చేస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. అలాగే వైసీపీలో కూడా టాస్కులు ఇస్తారు, ఆ కమ్యూనిటీ వైజ్ లీడర్స్కి, ఏరియా వైజ్ లీడర్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్ ఇస్తారు. ఈరోజు మీరు ఇది మాట్లాడాలి, ఈరోజు మీరు ఈ కాంట్రవర్సీ కామెంట్ చేయాలి అని. అవి వాళ్ళు పూర్తి చేస్తేనే వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. సరే, ఈ విధానం అంతా నేను మళ్ళీ చెప్తాలే, వైసీపీకి సంబంధించిన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళకి పార్టీలో ప్రమోషన్లు ఎలా ఉంటాయి అనేది మళ్ళీ చెప్తానులే. కానీ సో ఓవరాల్గా జోగి రమేష్ గారి ఫ్యామిలీ మొత్తం ఈ నకిలీ మద్యం స్కామ్లో ఇన్వాల్వ్ అయినట్టుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అసలు జోగి రమేష్ గారి ఫ్యామిలీని ఏమైనా ప్రభుత్వం టార్గెట్ చేస్తున్నట్టుందా, కక్ష సాధింపు కనిపిస్తోందా, లేదు నిజంగానే జోగి రమేష్ ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయం కూడా మీరు కామెంట్ చేయండి. Thank you.